అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికాలో ప్రవేశపెట్టినటువంటి డోజ్ని చూసి ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు భయపడుతున్నారు, భయాందోళనలకు లోనవుతున్నారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు అమెరికాలో ఉన్నటువంటి డోజ్ని చూసి ఇండియాలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకు భయపడుతున్నారు అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికాలో ప్రవేశపెట్టినటువంటి ఈ డోజ్ని చూసి భారత్లో ఉన్నటువంటి కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు భయపడుతున్నారని, భయాందోళనలకు లోనవుతున్నారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్, ఏం జరుగుతుంది అసలు?
డెఫినెట్గా ఒకటైతే చెప్పచ్చు, అమెరికాలో జరిగినటువంటి పరిణామం ఒక సంవత్సరం అటో ఇటో మిగతా దేశాలకు కూడా టచ్ అవుతుంది, దీంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఏ రకంగా?
అక్కడ ఆర్థిక మాంద్యం స్టార్ట్ అయితే దాని ప్రభావం పడటానికి ఒక ఒకటి రెండు సంవత్సరాలు పడుతుంది మిగతా దేశాలకి. అలాగే అక్కడ ఏదన్నా సాంకేతిక పరిజ్ఞానం వస్తే ముందు అది మళ్ళీ మనకి రావడానికి కొంత టైం పడుతుంది. అలాగే అక్కడ ఏదైనా పరిణామం రియల్ ఎస్టేట్ పడిపోతే దాని ప్రభావం మన మీద పడటానికి కొంత ఒకటి రెండు సంవత్సరాలు తీసుకుంటుంది. అలానే అక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి కొన్ని కొన్ని కీలకమైనటువంటి మార్పులు కానీ నిర్ణయాలు కానీ వాటి యొక్క ప్రభావం ఖచ్చితంగా ప్రపంచంలో ఉండేటువంటి మిగతా దేశాల మీద కూడా ఉంటాయి, ఎంతో కొంత ఉంటాయి. ఆ స్థాయిలో ఉండకపోయినా ఎంతో కొంత ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే అది అభివృద్ధి చెందినటువంటి దేశం. మిగతా దేశాలన్నీ కూడా దాన్ని ఫాలో అవుతుంటాయి, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. ఫాలో కాకపోతే కనుక ఫాలో చేయిస్తుంది కూడా అమెరికా. అలాంటి లీడ్ చేసేటువంటి ప్రపంచ దేశాలన్నింటిని కూడా లీడ్ చేసేటువంటి దేశం అమెరికా. అందుకే అగ్రరాజ్యం అంటారు. ఈవెన్ పుతిన్ కూడా ఇప్పుడు ట్రంప్ చెప్పినటువంటి మాట వింటున్నాడు, రష్యా అధ్యక్షుడు, ఆయన కూడా వింటున్నాడు కదా ట్రంప్ చెప్పినట్టు. సో కాబట్టి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఖచ్చితంగా ఎంతో కొంత ప్రభావం అక్కడ జరిగేటువంటి పరిణామాలు ప్రపంచంలో అన్ని దేశాలకు ఉంటే భారతదేశానికి కూడా ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఏంటి, ఏం ప్రభావం ఉంది అని అంటే అక్కడ సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు ట్రంప్. వాటిలో బాగా సంచలనం కలిగించేది ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులను తీసేయటం. ప్రభుత్వ ఉద్యోగులను ఎలిమినేట్ చేసేస్తున్నాడు. దాని మీద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇచ్చారు, తర్వాత దాని మీద కోర్టులకు వెళ్ళారు, కోర్టులు కూడా నో అంది, ఆయన ఇచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయాలంది. దాంతో ఒకే రోజు సుమారుగా తొమ్మిది వేల మూడు వందల మందిని తీసేశారు అమెరికాలో ఫెడరల్ గవర్నమెంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్ని. ఏదో ప్రైవేట్ సెక్టర్లో కాదు, ఫెడరల్ ప్రభుత్వంలో, అమెరికా ఫెడరల్ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి సుమారుగా తొమ్మిది వేల మూడు వందల మంది ఉద్యోగుల్ని ఒకే రోజు తొలగించారు. మొత్తం రెండు లక్షల మందిని తొలగించాలని టార్గెట్గా పెట్టుకున్నారు. ఎందుకంటే ఆదాయం కన్నా కూడా ఖర్చు ఎక్కువ ఉంది వీళ్ళకి. వీళ్ళకి పెట్టేటువంటి ఖర్చు కన్నా కూడా ప్రొడక్టివిటీ తక్కువగా ఉంది, కాబట్టి వీళ్ళు అవసరం లేదని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు, సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. అమెరికా లాంటి అగ్రరాజ్యం, అందులో ప్రజాస్వామ్య రాజ్యం అలాంటి నిర్ణయం తీసుకుంది అని అంటే ఏ స్థాయిలో అమెరికాకు సంబంధించినటువంటి అప్పులు పెరిగిపోయి ఉంటాయి, ఏ స్థాయిలో అమెరికా ఆర్థిక వ్యవస్థ దెబ్బతిని ఉంటుంది అనేది మనం ఊహించుకోవచ్చు. లేదంటే అంతమంది ప్రభుత్వ ఉద్యోగులు తీసేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ ఉద్యోగులను ఎప్పుడు తీసేస్తారు అని అంటే లాస్ట్ ఆప్షన్ అది. ఆర్థిక పరిస్థితి చితికిపోయినప్పుడు, సంకు సంక్షోభంలో పడినప్పుడు, ఆర్థిక పరిస్థితి ప్రభుత్వాలకి రన్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఇమీడియట్గా ఎఫెక్ట్ పడేది ఎవరు ఎవరి మీద అంటే ప్రభుత్వ ఉద్యోగుల మీద. వాళ్ళ జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే నెక్స్ట్ రిమూవలే, అంతకుమించి చేసేది ఏం లేదు. ఇప్పుడు రెవెన్యూ రానప్పుడు ఎక్కడి నుంచి తీసుకొస్తుంది ప్రభుత్వం? అప్పులు దొరకవు, ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? ప్రజల మీద భారం వేస్తే ప్రజలందరూ తిరుగుబాటు చేస్తారు. అలాంటి సిచ్యువేషన్ వస్తే ఇమీడియట్గా ప్రభుత్వ ఉద్యోగులను తీసేయటమే మార్గం, అంతకుమించి మార్గం ఉండదు ఏది ఏ ప్రభుత్వానికి కూడా. బహుశా అలాంటి పరిస్థితి ఉంది అని చెప్పి గ్రహించి ట్రంప్ ఎలక్షన్లోనే ఆయన చెప్పాడు, ఎలక్షన్ క్యాంపెయిన్లోనే చెప్పాడు, డోసు నేను పెడతాను, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎఫిషియన్సీ అనేది ఒకటి క్రియేట్ చేసేసి అనవసరమైనటువంటి ఈ వైట్ ఎలిఫెంట్ లాగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులను నేను ఇంటికి పంపించేస్తాను అని చెప్పి ఆ మేరకు ఎనిమిది నెలల జీతం ఇస్తాం మీకు, మీ పాటికి మీరు స్వచ్ఛందంగా వెళ్ళిపోండి అంటే కొంతమంది వెళ్ళిపోయారు. మరి కొంతమంది వెళ్లకుండా అలానే తిష్ట వేశారు. దాంతో బలవంతంగా నెట్టిపడేస్తున్నారు ట్రంప్. అదే కార్యక్రమంలో ఉన్నాడు ఎలెన్ మాస్క్. ఎలెన్ మాస్క్కి ఈ బాధ్యతలు అప్పచెప్పారు. ఎలెన్ మాస్క్ అది చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఒక మెయిల్ పంపించారు అందరికీ, దాదాపుగా ఇరవై లక్షల మందికి వెళ్ళిందంట ఆ మెయిల్. ఆ మెయిల్లో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, గత వారం మీరు చేసినటువంటి పని ఏంటో రిపోర్ట్ చేయండి అని చెప్పి చెప్పాడు. గత వారం మీరు ఏం చేశారో నాకు చెప్పండి అని చెప్పి ఒక ఐదు పాయింట్లు ఆయనే చెప్పి ఈ ఐదు పాయింట్లు ఫిలప్ చేసి మళ్ళీ నాకు రిప్లై ఇవ్వండి, మెయిల్కి రిప్లై ఇవ్వండి అని చెప్పి పంపించారు. పంపిస్తే కొంతమంది ఎంప్లాయీస్ అసలు రిప్లై ఇవ్వలేదు. దాంతో సీరియస్ అయినటువంటి అమెరికా ప్రభుత్వం వాళ్ళని రిమూవ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒకేసారి తొమ్మిది వేల మూడు వందల మందిని రిమూవ్ చేసేసింది. వీళ్ళతోటి కాముకుంటారంటే కాముకుంటారు, రెండు లక్షల మందిని తీసేసేదాకా కూడా ఇదే ప్రక్రియ కొనసాగుతుందని చెప్పి అమెరికా ప్రభుత్వం చెప్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయం ఇది, విధులైనటువంటి పరిస్థితుల్లో తీసుకునేటువంటి నిర్ణయం. అక్కడ ఉండేటువంటి పరిస్థితి ఏంటంటే ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, సామాన్యులు బతకలేని పరిస్థితి ఉంది అక్కడ. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఒక రిపోర్టు ప్రకారం తినడానికి తిండి లేదు, అలాంటి పర్సంటేజ్ ఎంత ఉందో తెలుసు అక్కడ, దాదాపుగా పన్నెండు పర్సెంట్ ఉందని చెప్పి వచ్చింది రిపోర్టు. మూడు పూట్ల తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి పన్నెండు పర్సెంట్ ప్రజలకు అక్కడ ఉందని చెప్పి ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి రిపోర్టు. అసలు తినటానికే తిండి లేనటువంటి వాళ్ళు సుమారుగా ఎయిట్ పర్సెంట్ ఉందని చెప్పి తెలియచేశారు.
ఇలాంటి పరిస్థితి అమెరికాలో ఉండబట్టే ఈ రిమూవల్స్ అన్నీ కూడా చేస్తున్నారు. లేదంటే ట్రంప్ బిజినెస్ మ్యాన్, అతనేమి వీలున్నంత వరకు ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటే వెళ్ళిపోవాలనేటువంటి యాంగిల్లో ఉంటారు ఏ బిజినెస్ మ్యాన్ అయినా. ఖర్చులు తగ్గించుకోవాలి అనేటువంటి ఆలోచన ఏ బిజినెస్ మ్యాన్ చేయరు. ఎస్టాబ్లిష్ చేసుకొని సంపాదన ఇంకా ఎక్కువ పెంచుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. విధి లేనటువంటి పరిస్థితుల్లో మాత్రమే ఖర్చులు తగ్గించాలనేటువంటి ఆలోచన చేస్తారు. అంటే మనం ప్రాఫిట్స్కి లేదంటే నీకు రొటీన్ కంపెనీ కూడా నడవలేని పరిస్థితుల్లోనే ఎవరైనా రిమూవల్కి వెళ్తారు. అమెరికాలో అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి రిమూవల్కి వెళ్ళారు. అమెరికా లాంటి దేశానికి అలాంటి పరిస్థితి వస్తే దాదాపుగా వంద లక్షల కోట్లు పైగా, వంద లక్షల కోట్లు కాదు నాకు తెలిసి నూట యాభై లక్షల కోట్లు, నూట యాభై లక్షల కోట్లు అప్పు చేసినటువంటి భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి? ఇప్పుడు మొత్తం కలిపి నూట యాభై లక్షల కోట్లు ఉందంటున్నారు. గత అరవై ఏడు సంవత్సరాల నుంచి దాదాపుగా ప్రధానమంత్రులు చాలామంది, మా పద్నాలుగు మంది మారారు కదా, వాళ్ళందరూ చేసినటువంటి అప్పు దాదాపుగా అరవై ఏడు వేల కోట్లే ఉందంటున్నారు. ఒక్క నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అప్పే రెండు వేల పద్నాలుగు నుంచి వంద లక్షల కోట్లు ఉందంటున్నారు. వెరసి దాదాపుగా నూట యాభై నుంచి నూట అరవై లక్ష నూట అరవై లక్షల కోట్లు ఉంది అని చెప్తున్నారు. మరి ఇంత అప్పు ఉన్నటువంటి భారతదేశం అప్పులు తీర్చాలా, వడ్డీలు కట్టాలా? మరి ప్రభుత్వ ఉద్యోగులు కనుక జీతాలు ఇలానే పెంచుకుంటూ పోతే రాబోయేటువంటి రోజులు ఏమవుతుంది? కొన్ని రాష్ట్రాలు ఓపీఎస్ను అమలు చేస్తున్నాయి, ఆ రాష్ట్రాలు దివాలా తీసినాయి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని అమెరికా లాంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోకపోతే భారతదేశం యొక్క పరిస్థితి ఇవ్వాలి కాకపోతే రేపైనా అదే ఉంటుంది, రిమూవల్సే ఉంటాయి.
ఓకే.
ప్రభుత్వ ఉద్యోగుల్ని పక్కన పెట్టేటువంటి రోజులు ఎంతో దూరంలో లేవు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణని తీసుకోండి, అక్కడ పది లక్షల కోట్లు తెలంగాణలో, ఇక్కడ పన్నెండు లక్షల కోట్లు అప్పు అయింది కదా. ప్రస్తుతానికి నడిపిస్తున్నారు. రెవెన్యూ తగ్గింది, ఏం చేస్తారు? రెవెన్యూ తగ్గినప్పుడు పబ్లిక్ని పీడించుకొని తినలేరు కదా. పబ్లిక్ని పీడించుకొని తినాలనుకుంటే రివోల్ట్ వస్తుంది, ఉద్యమాలు వస్తాయి. మనం ఎన్నో చూసాం. శ్రీలంకలో ఏం చేశారు రాజపక్సని, శ్రీలంకలో మనం చూసాం కదా. తర్వాత బంగ్లాదేశ్లో హసీనాని ఏం చేశారు చూసాం కదా. వెనిజులాలో ఏం జరిగింది చూసాం కదా. సోమాలియాలో ఏం జరిగింది చూసాం కదా. ప్రపంచ దేశాల్లో ఆయా దేశాల్లో ఇలాంటి పరిస్థితులు రావడానికి కారణం ప్రభుత్వ ఉద్యోగులు తీరు. ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు ప్రొడక్టివిటీ వాళ్ళ దగ్గర లేనందువల్ల, వాళ్ళలో పెరిగిపోయినటువంటి అవినీతి జాడ్యం, అవినీతి అనేటువంటి వైరస్ వాళ్ళకి ఎక్కినందువల్లే ఒక సోమాలియా కానీ, ఒక వెనిజులా కానీ, ఒక శ్రీలంక కానీ, ఒక బంగ్లాదేశ్ కానీ వీళ్ళంటి దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడటానికి వాళ్ళే. అలాంటి పరిస్థితి అమెరికాలో కూడా దగ్గరలో కనిపించింది కాబట్టి ట్రంప్ అక్కడ డోజ్ అనే దాన్ని పెట్టి తీసేస్తున్నారు. మరి అక్కడ తీసేయటం ప్రారంభిస్తే దాని ప్రభావం ఇండియాలో ఉండదా? అందుట్లో నరేంద్ర మోడీ గారు ట్రంప్కి అత్యంత సన్నిహితులు. అమెరికా నుంచి సహాయ సహకారాలు కావాలంటే ఖచ్చితంగా అమెరికా అమలు చేసే పాలసీలని మీరు కూడా అమలు చేయాలని చెప్పి చెప్తారు. ఇవాళ కాకపోతే రేపు ఖచ్చితంగా ఇక్కడ కూడా డోజ్ లాంటి వ్యవస్థను పెట్టి ప్రభుత్వ ఉద్యోగుల్ని భారీగా తీసేయకపోతే ప్రభుత్వాలు ఆర్థికంగా సంక్షోభంలోకి వెళ్ళటం కాదు, దివాలా తీసేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి నేను చెప్పడం కాదు, ఆర్థికవేత్తలు చెప్తున్నారు. సీనియర్ ఐఏఎస్ జయప్రకాష్ నారాయణ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన కూడా ఇలాంటి భావాన్ని వ్యక్తం చేశారు. ఓపీఎస్ని కనుక అమలు చేస్తే దివాలా తీయటమేను ప్రభుత్వాలు అని చెప్పి చెప్పారు. ఇంత అప్పులున్నటువంటి భారతదేశం కానీ లేదంటే రాష్ట్రాలు కానీ జీతాలు పెంచుకుంటూ పోతూ వాళ్ళకి డిఏలు టీఏలు అని చెప్పి పెంచుకుంటూ పోతుంటే వచ్చేటువంటి రెవెన్యూలో తొంభై పర్సెంట్ వాళ్ళకి వెళ్తూ ఉంటే మిగతా పది పర్సెంట్లో అభివృద్ధి ఏం చేయగలరు? ఇదే పద్ధతి కొన కొనసాగితే ఖచ్చితంగా డోస్ భారతదేశానికి కూడా నరేంద్ర మోడీ గారు ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది. ఏవైతే ట్రంప్కి గట్స్ ఉన్నాయో అవే గట్స్ మోడీ గారికి కూడా ఉన్నాయి. త్రీ సెవెంటీ కన్నా పెద్ద ఇష్యూ అయితే కాదు కదా. త్రీ సెవెంటీ లాంటి దాన్నే రద్దు చేసి పెట్టేశారు.
అవును.
అలాంటి మోడీ డోజు లాంటిది పెట్టి ప్రభుత్వ ఉద్యోగుల్ని ప్రొడక్టివిటీ లేనటువంటి వాళ్ళని తీసేసి ఏరిపాసే పారేసేటువంటి ధైర్యం ఎందుకు చేయలేరు? ఆల్రెడీ స్టార్ట్ చేశారు ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అందుకే ప్రభుత్వ రంగ సంస్థల్ని ఒక్కో దాన్ని ఎలిమినేట్ చేసుకుంటూ వస్తున్నారు, ప్రొడక్టివిటీ లేని దాన్ని. అలాగే పనికి తగ్గ వేతనం అని చెప్పి ఆయన మదిలో ఉన్నటువంటి ఆలోచన ఆల్రెడీ నాకు తెలిసినంత వరకు త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఆయన అన్నారు. అది ఇంప్లిమెంట్లోకి రాలా, అది ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది. సో అమెరికాలో బయలుదేరినటువంటి ఈ ప్రక్రియ ఖచ్చితంగా భారతదేశంలోకి ఎంటర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వ ఉద్యోగులు అవినీతికి దూరంగా పనిచేస్తే ఓకే, లేదంటే నెక్స్ట్ తరం వాళ్ళైనా వీళ్ళు చేసినటువంటి పాపాన్ని అనుభవించాల్సి వస్తుంది.
Okay sir, thank you so much.